హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఈరోజు మీ కొరకు ఒక మంచి సందేశాన్ని తీసుకొని వచ్చినాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. లూకా సువార్త 7వ అధ్యాయము 29-30 వచనాన్ని నేను చదువుతాను, మీరు వినండి. ప్రజలందరూ సుంకరులను యోహాను బోధ విని అతడిచ్చిన బాప్తీసం పొందిన వారై దేవుడు న్యాయవంతుడని ఒప్పుకొనిరి గాని పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులను అతని చేత బాప్తిస్మం పొందక తమ విషయమై దేవుని సంకల్పమును నిరాకరించిరి. బాప్తిస్మిచ్చి యోహాను దేవుని రాజ్యం సమీపించుచున్నది, మారు మనసు పొందండి అని చెప్తే యూదా దేశములో ఉన్నవారు, యెరూషలేములో ఉన్నవారందరూ పాపులను, జారులను, వ్యభిచారులను, సుంకరులు సైతం కూడా ఆయన బోధ విని తమ పాపములను విడిచిపెట్టి మారు మనసు పొంది యొర్దాను నదిలో బాప్తిస్మం తీసుకుంటున్నారు. అయితే ధర్మశాస్త్రోపదేశకులు, పరిసయ్యులు మాత్రం ఆయన బోధన వినకుండా, ఆయనిచ్చే బాప్తిస్మాన్ని పొందకుండా తమ విషయమై దేవుని యొక్క సంకల్పమును నిరాకరించారు అని దేవుని వాక్యంలో స్పష్టంగా రాసుంది. బాప్తిస్మిచ్చి యోహాను ప్రభు మార్గాన్ని సరళం చేయటానికి ముందుగా పంపబడిన దేవుని దూత. బాప్తిస్మిచ్చి యోహాను మూలంగా అందరూ యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించాలనేది, అతని మూలంగా అందరూ రక్షించబడాలనేది దేవుని అనాది ప్రణాళిక. యేసుక్రీస్తు ప్రభుని గురించి సాక్ష్యం ఇవ్వటానికి దేవుని చేత ముందుగా పంపబడిన ప్రవక్తే బాప్తిస్మిచ్చి యోహాను. ఆయన దేవుని రాజ్యం సమీపించుచున్నది, మారు మనసు పొందండి అని చెప్తే అనేక మంది ప్రజలు తండోపతండాలుగా వచ్చి యొర్దాను నదిలో బాప్తిస్మం పొందుతూ ఉన్నారండి. ఆఖరికి సుంకరులు సైతం కూడా బాప్తిస్మిచ్చు యోహాను యొక్క బోధకు లోబడి దేవుడు న్యాయవంతుడని ఒప్పుకొని తమ పాపముల విషయమై పశ్చాత్తాపపడి దేవుణ్ణి తమ రక్షకునిగా అంగీకరిస్తూ ఉన్నారు. సుంకరులు మారు మనసు పొందటం అంటే సామాన్యమైన విషయం కానే కాదండి. సుంకరులంటే యూదులందరి చేత తృణీకరించబడిన వ్యక్తులు, యూదులందరి చేత చిన్నచూపు చూడబడిన వ్యక్తులు. యూదులు రాజద్రోహులుగా, దేశద్రోహులుగా సుంకరులను భావించేవారు. యూదులు సుంకరులను చూసే అసహ్యపడేవాళ్ళు, చేదరించుకునేవాళ్ళు. అసలు వారిని ఏ మాత్రము కూడా ఇష్టపడేవారు కానే కాదు. సుంకరులు పేరాస కలిగిన వ్యక్తులు, ధన వ్యామోహం కలిగిన వ్యక్తులు. పాపుల కంటే నీచంగా యూదులు సుంకరులను చూసేవారు. వ్యభిచారుల కంటే, జారుల కంటే నీచాతి నీచంగా సుంకరులను చూసేవారు. యెరూషలేములో కంటే సుంకరులు యెరికో ప్రాంతంలో అధికంగా ఉండేవారు. జక్కే కూడా ఈ యెరికో ప్రాంతానికి చెందిన వ్యక్తి. యెరికో అనేది శపించబడిన ప్రదేశం. యెరికో ప్రాంతంలోనే అనేక వందల మంది సుంకరులు నివసిస్తూ ఉండేవారు. శపించబడిన ప్రదేశంలో ఈ సుంకరులు నివసిస్తూ ఉండేవారు. యెరూషలేము అనేది కొండ మీద కట్టబడిన పట్టణం. ఇప్పుడు యెరికో అనేది యెరూషలేముకి చాలా దిగువనుంది. శపించబడిన ప్రదేశంలో ఈ సుంకరులు నివసిస్తూ ఉండేవాళ్ళు. సమాజం చేత చిన్న చూపు చూడబడిన సుంకరులు సైతం కూడా మారుమనసు పొందేవాళ్ళు.
యేసుక్రీస్తు ప్రభుని తన సొంత రక్షకునిగా అంగీకరించేవాళ్ళు, బాప్తిస్మం తీసుకునేవాళ్ళు, దేవుడు న్యాయవంతుడని ఒప్పుకొని తమ పాపముల సైతం వారు విడిచిపెట్టి పశ్చాత్తాపపడేవారండి. ఎంత గొప్ప విషయం. పాపులు, వ్యభిచారులు సైతం కూడా తమ పాపాలను విడిచిపెట్టుకొని దేవుణ్ణి విశ్వసిస్తూ ఉంటే ఆనాటి ధర్మశాస్త్రోపదేశకులు బాప్తీసమిచ్చి యోహాను బోధకు లోబడకుండా, అతని చేత బాప్తిస్మమును తీసుకొనకుండా దేవుని సంకల్పాన్ని నిరాకరించారట. ఎంత బాధాకరమైన విషయం అండి ఇది. వారానికి 2 మార్లు ఉపవాసం ఉండే పరిసయ్యులు తమ రాబడి అంతటిలో కూడా 10వ భాగాన్ని క్రమం తప్పకుండా దేవునికి ఇచ్చే పరిసయ్యులు, ప్రతిరోజు దేవాలయంలోనికి వెళ్ళి ప్రార్థనలు చేసే పరిసయ్యులు దేవుని సంకల్పాన్ని తిరస్కరించడం ఎంత బాధాకరమైన విషయం. దేవుని వాక్యం మాకు బాగా తెలుసు, ధర్మశాస్త్రంలో ఉన్న ఆజ్ఞలన్నిటినీ మేము తూచా తప్పకుండా ఫాలో అవుతున్నాము అని భ్రమలో బ్రతికే ధర్మశాస్త్రోపదేశకులు సైతం దేవుని ప్రణాళికను, ఆయన సంకల్పాన్ని నిరాకరించడం ఎంత బాధాకరమైన విషయం అండి. అసలు దేవాలయంలోనికి ప్రవేశం కూడా లేని సుంకరులు సైతం దేవుని ప్రణాళికలను గుర్తిస్తే, నిత్యము దేవాలయంలో ఉండి పరిచర్య చేసే వ్యక్తులు సైతం దేవుని ప్రణాళికలను గుర్తించలేకపోవడం ఎంత బాధాకరమైన విషయం అండి. మాకు దేవుని వాక్యం తెలుసు, దేవుని వాక్యంలో ఉన్న ఆజ్ఞలన్నీ మేము ఫాలో అవుతున్నాం అనే వ్యక్తులు తప్పిపోవటం ఎంత బాధాకరమైన విషయం. ఈ రోజు కూడా అదే జరుగుతుంది కదా. క్రైస్తవ కుటుంబంలోనే పుట్టి దేవుణ్ణి తెలుసుకోకుండా, మారు మనసు పొందకుండా, బాప్తిస్మం తీసుకోకుండా లోకంలో ఇష్టానుసారంగా జీవిస్తూ దేవుని ప్రణాళికలను నిరాకరించే వ్యక్తులు ఎంతమంది లేరు. మాకు దేవుని వాక్యం బాగా తెలుసండి. యేసుక్రీస్తు ప్రభు అంటే నాకు బాగా ఇష్టం అండి. యేసుక్రీస్తు ప్రభు సామాన్యమైన దేవుడు కాదండి, ఆయనే దేవుడు అండి. ఆయన తప్ప వేరొక దేవుడు లేనే లేడు అని బల్లగుద్ది చెప్పే వ్యక్తులు సైతం మారు మనసు పొందకుండా, తమ పాపముల విషయమై పశ్చాత్తాప పడకుండా ఇంకనూ లోకములోనే జీవిస్తూ దేవుని ప్రణాళికలను తిరస్కరించే వ్యక్తులు ఎంతమంది లేరండి. ఎంత బాధాకరమైన విషయం. 30 సంవత్సరాలుగా దేవుడు మాకు తెలుసు అని చెప్పుతూ నేటికి మారు మనసు పొందకుండా జీవించే వ్యక్తులు ఎంతమంది లేరు. మా తాత ముత్తాతలు యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకున్నారండి, మాది క్రైస్తవ కుటుంబం అండి, మేమంతా క్రైస్తవులం అండి అని చెప్పుకునిచూనే మారు మనసు పొందకుండా తప్పిపోయిన వ్యక్తులు ఎంతమంది లేరు. ఈ ధర్మశాస్త్రోపదేశకులు కూడా ఇదే చేశారు. నిత్యము దేవుని వాక్యాన్ని పఠించేవాళ్ళు, కానీ దేవుని సంకల్పాన్ని వారు తృణీకరించారు అని దేవుని వాక్యంలో రాస్తుంది. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నీ పట్ల దేవునికి ఒక సంకల్పం ఉంది, నా పట్ల దేవునికి ఒక సంకల్పం ఉంది, నీ జీవితం పట్ల, నీ భవిష్యత్తు పట్ల దేవునికి ఒక సంకల్పం ఉంది. ఓరకనే నువ్వు ఈ భూమి మీదకు తీసుకొని రాబడలేదు. నీవనే వ్యక్తివి దేవుని సంకల్పంలో ఒక భాగము. నీవనే వాడివి దేవుని సంకల్పంలో ఉన్నవాడివి. ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి పట్ల దేవునికి ఒక గొప్ప సంకల్పం ఉన్నదే.
మనం అనే వ్యక్తులం పుట్టక మునిపే దేవుడు మన కొరకు ఒక గొప్ప సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. భూమి, సూర్యుడు, ఈ ఆకాశం, ఈ చంద్రుడు, ఈ నక్షత్రాలు, ఈ సృష్టి సృష్టించబడక మునుపు దేవుని సంకల్పం మన ఎడల గొప్పగా ఉన్నది. మనమందరం దేవుని సంకల్పములో ఉన్నవారమే. సమస్త మానవాళి కొరకు దేవుడు ఒక గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడండి. అదే రక్షణ ప్రణాళిక. దేవునికి స్తోత్రం. తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ద్వారా సమస్త మానవాళి రక్షించబడాలనేదే ఆయన అనాది ప్రణాళిక. క్రీస్తునందు మానవాళి అంత నూతన సృష్టిగా మారాలనేదే ఆయన సంకల్పం. ఈ ప్రక్రియ అంతా కూడా సువార్త ద్వారానే సాగుతుంది. సువార్తను అంగీకరించిన వ్యక్తులు అంగీకరించబడతారు, సువార్తను తృణీకరించిన వ్యక్తులు తృణీకారం పొందుతారు. ఆ సువార్త ఏదనగా సిలువను గూర్చిన వార్తే. యేసుక్రీస్తు ప్రభు తన సిలువ ద్వారా పరలోకానికి మార్గాన్ని ఏర్పాటు చేశాడు. నేరుగా ఇప్పుడు ఆ సిలువను మనం విశ్వసిస్తే నేరుగా నేరుగా నిత్య సన్నిధికి మనం చేరగలుగుతాం. యేసుక్రీస్తు ప్రభు ఆ సిలువలో మన కొరకు చేసిన ఆ త్యాగాన్ని మనం విశ్వసిస్తే దేవుని సంకల్పంలోనికి మనం ప్రవేశిస్తాం. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. ధర్మశాస్త్రోపదేశకులు, పరిసయ్యులు బాప్తిస్మిచ్చే యోహాను ద్వారా బాప్తిస్మం తీసుకొనకుండా, మారు మనసు పొందకుండా దేవుని సంకల్పాన్ని నిరాకరించారు అని దేవుని వాక్యంలో రాసిందండి. మారు మనసు పొందకుండా ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా, బాప్తిస్మం తీసుకొనకుండా జీవించుచున్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేవుని సంకల్పాన్ని నిరాకరిస్తూ ఉన్నారు. దేవుని ప్రణాళికను, ఆయన సంకల్పాన్ని అవమానపరుస్తూ ఉన్నారు. ఎంతకాలం నీ జీవితంలో దేవుని సంకల్పాన్ని నువ్వు నిరాకరిస్తావు? ఎంతకాలం ఆయన ప్రణాళికలో అడుగు పెట్టకుండా నీవు నీ సొంత ప్రణాళికలు వేసుకుని ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటావు? ఎన్ని సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు, సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి, కానీ నీ జీవితంలో మార్పు లేదు. నీ పాపముల విషయమే నీకు పశ్చాత్తాపం లేనే లేదు. గాలికి ఎగిరిపోయే పొట్టు వలె సంవత్సరములు గతించిపోతూ ఉంది, సమయం గతించిపోతూ ఉంది, కానీ నీ జీవితంలో మార్పు లేనే లేదు. ఎందుకు దేవుడు ప్రతి సంవత్సరం నీకు ఒక సంవత్సరాన్ని అదనంగా ఇస్తున్నాడో తెలుసా? ఈ సంవత్సరమైనా నువ్వు మారు మనసు పొందుతావేమోనని, ఈ సంవత్సరమైనా దేవుని అనాది ప్రణాళికలను నువ్వు గుర్తిస్తావేమోనని, ఈ సంవత్సరమైనా ఆయన సంకల్పంలో నువ్వు అడుగు పెడతావేమోనని, ఆయన చిత్తంలో నీవు అడుగు పెడతావేమోనని, ఈ సంవత్సరమైనా నీ జీవితాన్ని మార్చుకొని నీ భవిష్యత్తును మార్చుకొని దేవుని ప్రణాళికలు తెలుసుకుంటావేమోనని చెప్పేసి ప్రతి సంవత్సరం నీకు ఒక సంవత్సరాన్ని దేవుడు అదనంగా ఇస్తూ ఉన్నాడు. ఊరకే దేవుడు ఈ నూతన సంవత్సరాన్ని నీకు ఇవ్వట్లేదండి. ఈ సంవత్సరం నువ్వు రక్షించబడాలనేది దేవుని అనాది ప్రణాళిక. నీ పాపముల విషయమై పశ్చాత్తాపపడి దేవుని సంకల్పంలో నీ ఒక భాగం అవ్వాలనేదే దేవుని అనాది ప్రణాళిక. ఎంతకాలం దేవుని సంకల్పాన్ని నువ్వు తృణీకరిస్తావు? ఎంతకాలం ఈ సువార్త నీకు వినిపించినప్పటికీ కూడా వాయిదాలు వేస్తూ ఉంటావు? నేను చాలా మందిని అడుగుతూ ఉంటా, బాప్తిస్మం తీసుకున్నావా, మారు మనసు పొందావా, యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించావా అని అంటే చాలా మంది నాకు చెప్తున్న సమాధానం ఏంటంటే, ఇప్పుడు కాదులే అండి, పెళ్ళైన తర్వాత చూస్తాలేండి, పిల్లలు పుట్టిన తర్వాత చూస్తాలేండి, ముసలి వాళ్ళు అయిన తర్వాత మారు మనసు పొందుతాలేండి, రేపో మాపో చచ్చిపోయే స్థితిలో నేను మారు మనసు పొందుతా, అప్పుడు మారు మనసు పొందినా పొందినట్లే కదా అని చెప్పే వ్యక్తులు ఎంతమంది లేరండి? ఎంతమంది లేరు? ప్రతి సంవత్సరం రక్షణను వాయిదా వేసే వ్యక్తులు ఎంతమంది లేరు? ప్రతి దినం రక్షణను వాయిదా వేసే వ్యక్తులు. ఎన్ని సంవత్సరాలు నీ జీవితంలో రక్షణను వాయిదా వేసి రక్షణను నిర్లక్ష్యం చేసి నీ ఇష్టానుసారమైన మార్గంలో తట్టు తిరుగుతూ ఉంటావు? ఈ సంవత్సరమైనా నువ్వు రక్షించబడతావని దేవుడు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాడండి. ఈ సంవత్సరమైనా నువ్వు మారు మనసు పొందుతావని చెప్పేసి దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఈ సంవత్సరం కూడా ఆయన ఆశలను నువ్వు నిరాశలు చేస్తావా? ఈ సంవత్సరం కూడా దేవుడు నీ మీద పెట్టుకున్న ఆలోచనలన్నిటినీ కూడా నువ్వు నిరాకరిస్తావా, తృణీకరిస్తావా? ఒక్కసారి ఆగి ఆలోచించు. ఇంత గొప్ప రక్షణను నువ్వు నిర్లక్ష్యం చేస్తే నువ్వు ఎలా తప్పించుకుంటావని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ భూమి మీద ప్రతి దానికి ఒక సమయం ఉంది, ప్రతి దానికి ఒక రోజు అనేది ఉంది. Father's day, children's day, parents day, lovers day, teachers day, ప్రతి దానికి ఒక రోజు అని ఉంది. కానీ ప్రతి రోజు కూడా రక్షణ దినమే. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే మిక్కిలి రక్షణ దినం అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉందండి. ప్రతిరోజు నువ్వు రక్షించబడాలని ఆ రోజు నీ కొరకు, నీ రక్షణ కొరకు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉందండి. ఈ రోజంతా నీవు రక్షించబడతావని ఈ రోజే నీ కోసం ఎదురు చూస్తూ ఉంది. ఈ రోజు నువ్వు దేవుని సంకల్పంలో అడుగు పెడతావని ఈ రోజే నీ కోసం ఎదురు చూస్తూ ఉంది. ఎంత గొప్ప విషయం! ఎంతకాలం దేవుని సంకల్పాన్ని నువ్వు నిరాకరిస్తావు? మారు మనసు పొందకుండా నువ్వు మరణిస్తే దేవుని సంకల్పాన్ని నువ్వు తృణీకరించి మరణించిన వ్యక్తి అవుతావు, నీ జీవితంలో ఓడిపోయిన వ్యక్తి అవుతావు. బాప్తిస్మం తీసుకోకుండా నువ్వు మరణిస్తే దేవుని ప్రణాళికలు గుర్తించకుండానే మరణించిన వ్యక్తి అవుతావు. దేవుని చిత్తాన్ని గుర్తించకుండానే నిరాశతో నిస్పృహతో జీవించిన వ్యక్తి అవుతావు. గుర్తుంచుకో, ఎంత గొప్ప రక్షణను నువ్వు వాయిదా వేస్తే నువ్వు తప్పించుకోలేవు. రక్షణను స్వాస్థ్యమును పొందబో వారికి దేవదూతలు పరిచారకులని దేవుని వాక్యంలో రాసింది. రక్షణ అనేది నీ సొత్తు. నువ్వు పుట్టక మునిపే దేవుడు నీ కొరకు దానిని క్రీస్తునందు సిద్ధపరిచారు. ఆ రక్షణను నువ్వు పొందుకొని మరలా నువ్వు దేవుని యొద్దకు చేరాలనేది దేవుడు అనాది ప్రణాళిక అండి. ఈ లోకానికి దేవుడు నిన్ను ఎందుకు పంపించాడో తెలుసా? యేసు క్రీస్తు ప్రభు ఈ లోకంలో నీ కొరకు చేసిన ఆ త్యాగాన్ని నువ్వు గుర్తించి దానిని నువ్వు విశ్వసించి మరలా ఆయన యొద్దకు నువ్వు చేరాలనేది దేవుని అనాది ప్రణాళిక. ఆయన త్యాగాన్ని నువ్వు గుర్తించకుండా, ఆయన నీ కొరకు చేసిన దానిని నువ్వు విశ్వసించకుండా ఆయన యొద్దకు నువ్వు చేరలేవు. ధర్మశాస్త్రం బాగా తెలిసిన వ్యక్తులు దేవుని ప్రణాళికలను నిరాకరించడం ఏంటండి? వాళ్ళు దేవుని ప్రణాళికలను తెలుసుకోలేదు. దేవుని ప్రణాళికలు తెలుసుకోనంత వరకు నీ జీవితం నీకు అర్థం కాదు. నువ్వెందుకు ఈ లోకానికి వచ్చావనేది నీకు అర్థం కాదు. నువ్వెందుకు బ్రతుకుతున్నావనేది నీకు అర్థం కానే కాదు. దేవుని ప్రణాళికలు తెలిసినప్పుడే నీ జీవితం ఏంటో నీకు అర్థమవుతుంది. నువ్వెందుకు ఈ లోకానికి వచ్చావనేది నీకు అర్థమవుతుంది.
దేవుని ప్రణాళికలు తెలుసుకోకుండా, ఆయన ప్రణాళికల్లో అడుగు పెట్టకుండా ఎంతకాలం జీవిస్తావు? ఈరోజు చాలామందికి దేవుని విషయాలు తెలుసుకోవాలన్న ఆసక్తి లేదు, చెప్పినా వినేవారు లేరు. ఎంత బాధాకరమైన విషయం అండి. ఈ రక్షణ సువార్త నీ దగ్గరకు వస్తూ ఉంది. ఈ సృష్టి యావత్తు నీ రక్షణ కోసం ఎదురు చూస్తూ ఉంది. ఈ నూతన సంవత్సరమైన నువ్వు రక్షించబడతావని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఆయన నమ్మకాన్ని వమ్ము చేయొద్దు, ఆయన ప్రణాళికలను నువ్వు తృణీకరించొద్దు. ఒకవేళ ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడు, దేవుడిచ్చే రక్షణ గనక పొందకుండా నీవు మరణించినట్లయితే సుంకరులు సైతం నీ మీద నేరస్థాపన చేస్తారు. జారులు, వ్యభిచారులు, పాపులు సైతం నీ మీద నేరస్థాపన చేస్తారు. జాగ్రత్త! ఇంత గొప్ప రక్షణను చేస్తే నువ్వు తప్పించుకోలేవు. జీవం గల దేవుని చేతుల్లో పడుట బహు భయంకరమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎన్ని సంవత్సరాలు దేవుని ప్రణాళికలను నువ్వు తృణీకరిస్తావు? ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే మిక్కిలి రక్షణ దినము. ఈ రోజే దేవుడు ప్రేమను అర్థం చేసుకుని ఆయన యొద్దకు రండి. ఈ నూతన సంవత్సరం క్రీస్తులో నువ్వు నూతన సృష్టిగా మారి నీ ప్రయాణాన్ని, నీ జీవితాన్ని ప్రారంభించు. మారు మనసు పొందటానికి నేను దానికి సమయం ఇచ్చాను అని యెజెబెలుతో దేవుడు అన్నాడు. అది తన పాప క్రియలను విడవకుండా, తన జారత్వాన్ని విడవకుండా అది పాపాన్ని చేసుకుంటూనే వచ్చింది కాబట్టి దానిని నేను మంచం మీద పడేశాను అని చెప్పేసి యెజెబెలు గురించి దేవుడు అన్నాడండి. మారు మనసు పొందకుండా, నీ పాపముల విషయమై పశ్చాత్తాప పడకుండా ఇంకనూ ఆ పాపంలో కొనసాగుతూ ఉంటే దేవుని ఉగ్రతకు గురవుతావు. జాగ్రత్త! దేవుని ప్రణాళికలు నీ విషయమై నిష్ప్రయోజనమవుతాయి అనే సంగతిని నువ్వు మరవద్దు. యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించకుండా నువ్వు మరణిస్తే నీ పట్ల ఉన్న దేవుని ప్రణాళికలన్నీ నీ చేతులతో నువ్వే పాడు చేసుకున్న వ్యక్తి అవుతావు. ఆయన సంకల్పాన్ని నీ చేతులతో నువ్వే వృధా చేసుకున్న వ్యక్తి అవుతావు. ఇప్పుడే ఆయన యొద్దకు రా, నీ జీవితం మారిద్ది, నీ స్థితిగతులు మారితే క్రీస్తులో నువ్వే ఒక నూతనమైన సృష్టిగా మారిపోతావు. ఈ నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదాలు నువ్వు పొందుకోవాలంటే ముందు నువ్వు నూతన సృష్టిగా మారాలి. దేవుని ప్రణాళికలను గుర్తించి ఆయనలో నువ్వు నూతనమైన వ్యక్తిగా మారినప్పుడు ఆయనలో ఉన్న సమస్తం నీ సొంతం అవుతాయి. ఒక్క విషయం గుర్తుంచుకో, ఆయన నీ సమస్తము కానప్పుడు ఆయన నీకేమీ కాడంతే. ఆయన నీ సమస్తమైనప్పుడు ఆయనలో ఉన్న సమస్తాన్ని నువ్వు అనుభవించగలవు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.